మీ మధ్యకి ఎందుకు వచ్చామంటే, మిమ్మల్ని మేము ప్రేమిస్తున్నాం. ఎందుకంటే మనమందరం ఒకే తండ్రి సంతానం. భూమి మీద ఉన్న మనమందరం కూడా తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఈరోజు మనకు తెలియక అనేక కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విడిపోయి తారతమ్యాలు మరి కలిగి ఉండొచ్చేమో, కానీ వాస్తవానికి మనమందరం ఒకే తండ్రి సంతానం. మనమంతా దేవుని పిల్లలం.
ఎందుకంటే మనిషికి మరణమే ముగింపు అనుకుంటారు. ఒక చిత్తు మనిషికి ముగింపు కాదు. ఎలా మనం చూడగలిగితే మన ప్రకృతిలో ఉన్న జీవరాశులు చూడగలిగితే అందులో ఒక గొంగళి పురుగు. గొంగళి పురుగు చాలా చిన్నగా ఉంటుంది. పురుగు మొదట జీవితం ఎదుర్కొంటుంది. తర్వాత అది ప్రత్యేకమైన చోటుకి వెళ్ళి అదొక సీతాకోక చిలుకగా మారి మనకు కనిపిస్తుంది. అలాగే విత్తనం మనం నాటి వెళ్ళిపోయిన తర్వాత చచ్చి మళ్ళీ మొలకెత్తుతుంది. దేవుడు ప్రకృతిలో ఉన్న ఏ జీవికి, ఏ జీవరాశికైనా ఒక ఉన్నతమైన గొప్ప జీవితాన్ని మనిషికి ఇచ్చాడు. కానీ దేవుడు
2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు మనలాంటి శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి రావడం అనేది జరిగింది. ఎందుకు ఆయన వచ్చాడు ఈ లోకానికి అంటే, యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అంటున్నాడు. అంటే మనం పరలోకానికి మనం అందరం చేరాలంటే, మనం పరలోకానికి వెళ్ళేటువంటి మార్గం ఏది అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. మరి ఆయన వచ్చి మనల్ని అందరినీ పరలోకానికి నడిపించడానికి ఒక మార్గం వేసి వెళ్ళిపోయారు.
ప్రతి ఒక్కరికి మరణం అన్నది ఏదో ఒక రోజు ఒక అనారోగ్యం కారణం వల్ల, యాక్సిడెంట్ల కారణం వల్ల, లేకపోతే ఏదో ప్రమాదాల కారణం వల్ల ఏ విధమైన సరే ప్రమాదం మరి మనిషికి జరిగి ప్రాణాలు కోల్పోతారు. మనిషికి మరణం తర్వాత మరో బ్రతుకుందండి ప్రేమైన దేవుని వారులారా.
తర్వాత ప్రతి మనిషి కూడా ఈ జీవితమే శాశ్వతము, ఇదే స్థిరమైన నివాసము, దీనికోసమే మనం బ్రతకాలి, ఇలాగే మనం జీవించాలంటూ మరో బ్రతుకు లేదని ఈ బ్రతుకు కోసమే మనుషులు బ్రతకాలని చూస్తున్నారు. ప్రియమైన దేవుని వారులారా, ఎందుకయ్యా ఈ బ్రతుకంటే ఇదే బ్రతుకు, మరొక బ్రతుకు లేదు కదా, మరొక బ్రతుకు ఈ బ్రతుకులోనే మనం సంతోషించాలి, సుఖించాలి, అన్ని ఈ జీవితంలోనే గడపాలనుకుంటున్నారు. ప్రేమైన దేవుని వారులారా, ప్రతి మనిషికి ఒక బ్రతుకు ఉందండి. ఆ బ్రతుకు మీరు అనుకున్న
ఎక్కిస్తేనండి ఆ మనిషి బ్రతుకుతాడు, లేదంటే ఆ మనిషి బ్రతకడండి. ఏ జంతువు నుండి మనం రాలేదు. మనము తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి మనం అందరము ఈ లోకానికి వచ్చామండి. ఒక నరుణ్ణి చేసి దేవుడు.
నేడు మన మనిషికి మూడు లోకములు కలవు. అందులో మొదటిది పరలోకం, రెండవది భూలోకం, మూడవది పాతాళలోకం. అందులో మనము ఇప్పుడు భూలోకంలో ఉన్నాం. మనందరం ఈ భూలోకంలో రాకముందు తండ్రి అయిన దేవుళ్ళు పరలోకంలో తండ్రి అయిన దేవుళ్ళో ఉన్నాం. అలా తండ్రి అయిన దేవుళ్ళో ఉన్న మనల్ని దేవుడు నాకు పిల్లలు కావాలి అని పిల్లలుగా మనకు ఆదాము అవ్వల ద్వారా ఈ భూమి మీదకి మనల్ని పంపించారు. అలా పంపిస్తూ ఏమన్నా అంటే, నేను చెప్పిన విధంగా బ్రతకండి, నా కోసం బ్రతికి మరలా నా దగ్గరికి రండి. నేను ఎలాగైతే పరిశుద్ధంగా ఉన్నానో మీరు భూలోకంలో పరిశుద్ధంగా బ్రతికి తిరిగి మళ్ళీ నా
నొక్కురా, వెళ్ళిపోతాను, నొక్కురా.
చేర్చబడదువు, ధనవంతుని చోటికి నీవు పోదువు.
ఆగురా ఆగురా
లేదు సంఘములో, లేదు సంఘములో, చావు
ఆగురా ఆగురా, మేము ఇచ్చేది కదా.
వెతుకుతూ
వెదికిన నీ కడుపున పుట్టిన
నీ కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయిన కొరకు వస్తాడేమో వెతుకుతూ ఒక రోజున.
నీ
పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము, పరలోకపు దేవుడు నీకిచ్చిన కాలము.
Jayashali, please pick up the phone. Call your daddy.